అందరికీ నమస్తే అండి. కుప్పం నియోజకవర్గంలోన ఈరోజు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించారు. ఎందుకు పర్యటించారు? కుప్పం నియోజకవర్గానికి గంగా జలాలు. సో కుప్పం నియోజకవర్గానికి కృష్ణా జలాలు ఇవ్వడానికి ఈరోజు తీసుకొచ్చారు. 672 కిలోమీటర్ల దూరం నుంచి కృష్ణా జలాలు కుప్పం ప్రవేశించాయి. కుప్పం ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాను. కుప్పం బ్రాంచ్ కెనాల్ పనులు పూర్తి చేస్తామని చెప్పి చూపించాం. సో ఈరోజు శాంతిపురంలో ఒక సభ నిర్వహించారు. ఇక్కడ మీకు కుప్పానికి జగన్మోహన్ రెడ్డి గారు నీళ్ళు ఇచ్చారు అనే టాపిక్ మీద నేను సెపరేట్గా ఒక వీడియో చేస్తా, సెపరేట్గా ఒక మంచి వీడియో చేస్తా. పులివెందులకు చంద్రబాబు నాయుడు గారు నీళ్ళు ఇచ్చామని అప్పట్లో కొట్టిన బిల్డప్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కుప్పంకి నీళ్ళు ఇచ్చిన బిల్డప్ ఈక్వల్ అనమాట. రెండు ఈక్వల్. ఆ బిల్డప్ల కథలు ఏంటో, ఆయన కొట్టిన బిల్డప్, ఈయన కొట్టిన బిల్డప్, ఆ కథ ఈ కథ మళ్ళీ చెప్పుకుందాం నెక్స్ట్ వీడియోలో. సో ఇప్పుడు మనం చెప్పాల్సిన విషయం ఏంటంటే, కుప్పంలో భరత్ను గెలిపిస్తే ఆయన మంత్రి పదవి ఇస్తారంట. కుప్పంలో భరత్ను గెలిపించండి, భరత్ గెలిచిన తర్వాత మంత్రిని చేస్తాం, కుప్పాన్ని ఇంకా అభివృద్ధి చేస్తాం అని అన్నారు. ఇదే హామీ 2019 ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమందికి ఇచ్చుంటారు? నాకు తెలిసి అయితే మాత్రం ఆయన ఎవరో చిలకలూరుపేట ఎమ్మెల్సీ మరి రాజశేఖర్ గారికి ఇచ్చారు. ఆయన్ను సీటు త్యాగం చేశాడు రాజశేఖర్ అన్న. సో ఇక్కడ విడదల రజనీ గారిని గెలిపించండి, కానీ మర్రి రాజశేఖర్ని మాత్రం ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రిని చేస్తామని చెప్పారు కదా. అలాగే ఇంకా చాలామందికి పదవులు ఇస్తామని, అది ఇస్తామని, ఇది ఇస్తామని హామీలు ఇచ్చారు. ఎవరెవరికి ఇచ్చారు మంత్రి పదవులు? అలా హామీలు ఇచ్చిన వాళ్ళకి ఎవరికి ఇవ్వాల. సరే, కాసేపు పక్కన పెడితే ఇప్పుడు కుప్పం నియోజకవర్గాలు ఏమైనా, కుప్పం నియోజకవర్గ ఓటర్లకి కాస్త మైండ్ షార్ప్గానే ఉంటుంది కదా, తెలుసు కదా. మంత్రి పదవి ఎక్కువ, ముఖ్యమంత్రి పదవి ఎక్కువ. భరత్ గెలిస్తే మంత్రి అవుతాడు కరెక్టే, చంద్రబాబు గెలిస్తే సీఎం అవుతాడు కదా. మంత్రి సీఎం దగ్గరే పనిచేయాలి, సీఎం కిందే పనిచేయాలి, స్వేచ్ఛాయుత నిర్ణయాలు తీసుకోలేడు. సీఎం అయితే the boss, entire వ్యవస్థకు బాస్ సీఎం, మంత్రులకి బాస్ సీఎం, ఎమ్మెల్యేలకు బాస్ సీఎం, రాష్ట్రానికి బాస్ సీఎం. సో కుప్పం నియోజకవర్గ ప్రజలకి సీఎం కావాలా, మంత్రి కావాలా? ఆబ్వియస్లీ వాళ్ళు సీఎం కావాలనే కోరుకుంటారు. సో అందుకే చంద్రబాబు గారికి ఓటేస్తారు. భరత్ గెలిస్తే సీఎం చేస్తామంటే అప్పుడేమో ఆలోచించే వాళ్ళేమో, అబ్బో అక్కడ చంద్రబాబు గెలిచినా సీఎంఏ, భరత్ గెలిచినా సీఎంఏ, చంద్రబాబు ఏముంది బోరు కొట్టేశాడులే, ఆయన 35 సంవత్సరాల నుంచి గెలుస్తూనే ఉన్నాడు, సో ఈసారి భరత్ని గెలిపిద్దాం, మన నియోజకవర్గం నుంచి ఇంకో సీఎం అవుతాడు, అందులో ఒక బీసీ అని అనుకునేవాళ్ళు. సో భరత్ని గెలిపించండి సీఎంని చేస్తాము అనేంత గొప్పగా భరత్ని గెలిపించండి మంత్రిని చేస్తాము అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, సీఎం గారు చెప్పారు. సో దీని మీద కుప్పం నియోజకవర్గం వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కామెంట్ చేయండి.
మరి భరత్ను గెలిపిస్తే మంత్రిని చేస్తామని సీఎం గారు అన్నారు. సో మీరు భరత్ను గెలిపిస్తారా లేదా? చంద్రబాబు గారిని గెలిపిస్తే సీఎం అవుతారు. సో సీఎం గారిని చంద్రబాబుని గెలిపిస్తారా లేదా? ఇద్దరిలో మీకు మంత్రి పదవి కావాలా, సీఎం పదవి కావాలా అనేది ఒకసారి కింద కామెంట్ చేయండి. ఎందుకంటే చాలా వాల్యుబుల్ ఇది. జగన్మోహన్ రెడ్డి గారు హామీ నిలబెట్టుకుంటారా లేదా అనే మాట తర్వాత విషయం, వైసీపీ ప్రభుత్వం వస్తుందా లేదా అనే మాట తర్వాత విషయం, అసలు భరత్ గెలుస్తారా లేదా అనే మాట తర్వాత విషయం. కానీ మంత్రి పదవి ఇస్తాం అని చెప్పడం, అక్కడ వాళ్ళకి ఆల్రెడీ సీఎం పదవి చూసినాం. కుప్పం నియోజకవర్గ ప్రజలేమి సామాన్యులు కాదు, వాళ్ళ నియోజకవర్గం నుంచి 14 సంవత్సరాలు సీఎంగా చేసిన వ్యక్తి ఉన్నారు. సో రాష్ట్రంలో రాజకీయాలు ఎలా ఉన్నాయో మొత్తం కుప్పం నియోజకవర్గ ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు. కుప్పం నియోజకవర్గాన్ని బేస్ చేసుకొని why not 175 అనే నినాదాన్ని వైసీపీ ఏ విధంగా తీసుకొచ్చింది అనేది కూడా ఆ నియోజకవర్గ ప్రజలు చూస్తున్నారు. అందుకే వచ్చే ఎన్నికల్లో ఎటువంటి తీర్పు ఇవ్వాలి అనేది కూడా వాళ్ళు ఫిక్స్ అయ్యారు అనేది చూద్దాం. ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో మనం కుప్పానికి కృష్ణా నీళ్ళు అనే టాపిక్ మీద చేద్దాం. Thank you.